డైలీ వేర్ పర్పస్కి మాకు ఇయరింగ్ కలెక్షన్స్ చూపించండి, స్టడ్ ప్యాటర్న్లో కూడా కావాలి అని చెప్పి అడిగారు కదండి. సో ఈ రోజు ఎపిసోడ్లో అయితే మీకు డైలీ వేర్ పర్పస్కి చూపిస్తున్నాను. ప్రతి ఐటెంకి కూడా నెట్ వెయిట్ అయితే ఇస్తున్నానండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా సరే యూజ్ అవుతాయి. cmr jewellers అండి, K P H B branch beside Remedy hospital నుండి ఈ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. వీటిలో మీకు ఏదైనా ఐటెం నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే ఎంక్వైరీ చేయొచ్చండి. ఓన్లీ టెన్ గ్రామ్స్ అబవ్ ఉన్న ఐటమ్స్ అయితేనే మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. సో బిలో టెన్ గ్రామ్స్ అయితే కంపల్సరీ మీరు స్టోర్ విజిట్ చేయాలి. And already full length video ఛానల్లో కూడా లైవ్ అయితే అవుతుంది. చాలా కలెక్షన్స్ అయితే చూపించానండి. పెద్ద సైజ్ స్టడ్ ప్యాటర్న్లో కూడా అడుగుతున్నారు చాలామంది పెద్దవాళ్ళకి గిఫ్టింగ్ కోసం. ఆ కలెక్షన్స్ కూడా కవర్ చేశాను. అండ్ ఈ beside Remedy hospital C M R jewellers నుండి ఎవరికైనా ఇంకేమైనా పర్టికులర్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే కమెంట్స్లో అయితే పింక్ చేయొచ్చు. మనం నెక్లెస్లు, హారాలు, చెంపస్వరాల కలెక్షన్స్, ఇయర్ రింగ్స్, జుమ్కాస్ కూడా పోస్ట్ చేశామండి. సో రీల్ నచ్చితే తప్పకుండా సేవ్ చేసుకుని విజిట్ చేయడానికి ట్రై చేయండి.